మేడే స్ఫూర్తిగా కార్మిక వర్గం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాన్ని సాగిద్దామని ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు చిలుక శంకర్ పిలుపునిచ్చారు. ఎన్టీపీసీలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మిక వర్గం మేడే స్ఫూర్తిగా రక్తాన్ని చిందించి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని నేడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కాలరాసి పన్నెండు గంటల విధానాన్ని తీసుకురావాలని చూస్తుందని అన్నారు. అంతేకాకుండా కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులను కట్టుబానిసలుగా మార్చాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ ఉద్యోగ భద్రత లేకుండా చేస్తుందని తెలిపారు. కేంద్రంలో మూడవసారి అధికారం చేపట్టగానే తమకు తిరుగులేదన్న అహంభావంతో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, కార్మిక వర్గం ప్రజలు ఎదురు తిరిగితే ప్రభుత్వం కుప్పకూలుతుందని హెచ్చరించారు. బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక విధానాలను మానుకోవాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా యావత్ కార్మిక వర్గం అంతా కూడా మేడే పండుగను జరుపుకోబోతా ఉంది. ఈ మేడే అనేటువంటిది నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల పూర్వం ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా వ్యతిరేకించి దానిపైన లక్షలాది మంది రోడ్డుపైకి వచ్చి ఉద్యమం చేసి లక్షలాది మంది అమరులై అమరుల త్యాగాలతోటి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ కూడా ఇప్పటి వరకు కొనసాగిస్తూ కొనసాగుతూ ఉన్నాయి. ఈ హక్కులు ఏవైతే అను ఏదో అరోకొరో కార్మికునికి ఉపయోగపడేటువంటి కొన్ని హక్కులు ఏవైతే ఉన్నాయో ఈ హక్కులన్నింటినీ కూడా ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఇవాళ కార్మిక వర్గంపై పెద్ద దాడి చేయబోతా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాల నుంచి నాలుగు కోట్లుగా విభజించి ఒక్కొక్క కోడ్ కింద కొన్ని హక్కులను కాలరాసే విధంగా ఈ నాలుగు కోడ్లను విభజించి చేస్తూ ఉంది. ఈ నాలుగు కోడ్లను వ్యతిరేకిస్తూ ఉన్నాం. అట్లనే ఈ ప్రైవేటీకరణకు సంబంధించి కూడా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని గవర్నమెంట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. ఆ ప్రైవేట్ పరం జరిగినట్టయితే కార్మిక వర్గానికి ఇవాళ ఉపాధి లేకుండా ఇవాళ ఉద్యోగ భద్రత లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ప్రైవేటీకరణ కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ భారతదేశంలో పని గంటలు పద్దెనిమిది గంటల పని నుంచి ఎనిమిది గంటలు కుదించుకున్నటువంటి చట్టం ఏదైతే ఉందో దాన్ని తీసేసి దాని స్థానంలో పన్నెండు గంటలు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు పని చేయాలనేటువంటి ఒక కార్యాచరణ చేస్తూ ఉంది. అట్లనే కనీస వేతనాల చట్టాన్ని కూడా తొలగిస్తూ ఉంది. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, ఈ పోరాటి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ కూడా తుంగలో దొక్కేటువంటి కార్యక్రమం బీజేపీ చేస్తూ ఉంది.
ఈ మీడియా సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా నాయకులు B Buchanna, B Komaranna, R Rayamallu, Gundu Rajanna, O Sudhakar, P C K S జిల్లా నాయకులు, ఐఎఫ్టియు నాయకులు A Ravi, S Chandu, N Tirupati, J Swamy, D Narsaiah, Praveen తదితరులు పాల్గొన్నారు.